కార్తీక పురాణం ఇరవై మూడవ అధ్యాయం. ఈరోజు ఈ కథను వింటే చాలు మహాపుణ్యం వస్తుంది. జలంధరుడు తమను వెతుక్కుంటూ వస్తున్నాడనే విషయం మేరుపర్వత గుహంలో దాక్కున్న దేవతలకు తెలిసిపోతుంది. దాంతో వాళ్ళంతా భయపడిపోతూ శ్రీ మహావిష్ణువును ప్రార్థిస్తారు. వాళ్ళ ప్రార్థనలు చెవిన పడగానే గరుడ వాహనంపై శ్రీ మహావిష్ణువు యుద్ధభూమికి చేరుకుంటాడు. విష్ణుమూర్తి జలంధరుడితో యుద్ధానికి దిగుతాడు. విష్ణుమూర్తికి జలంధరుడికి మధ్య పోరాటం జరుగుతూ ఉంటుంది. చివరికి జలంధరుడి జననం, ఆయనకు గల వరాలను గురించి తెలిసిన శ్రీ మహావిష్ణువు ఆయన శక్తిని అభినందిస్తాడు. ఏం కావాలో కోరుకోమని అడుగుతాడు. లక్ష్మీనారాయణులు తన ఇంట నివసించాలని జలంధరుడు కోరతాడు. అందుకు స్వామి అంగీకరిస్తాడు. జలంధరుడి ఇంట లక్ష్మీనారాయణులు ఉండిపోతారు. ఆయన భూమండలాన్ని తిరుగులేని నాయకుడిగా పరిపాలిస్తూ ఉంటాడు. ఒక రోజున జలంధరుడి దగ్గరకు నారద మహర్షి వస్తాడు. ఆయన రాకకు గల కారణం ఏమిటని జలంధరుడు అడుగుతాడు. అందుకు నారదుడు స్పందిస్తూ, నేను కైలాసానికి వెళ్ళాను. అక్కడ పార్వతీ పరమేశ్వర్ల దర్శనం చేసుకున్నాను. వాళ్ళిద్దరినీ చూస్తే చూడముచ్చటగా అనిపించింది. వాళ్ళ సంతోషాలు సంబరాల ముందు ఎలాంటి వైభవాలు పనికిరావు అని చెప్తాడు. ఓ జలంధర, ఆ సమయంలోనే నాకు నువ్వు గుర్తొచ్చావు. సరే, నిన్ను కూడా ఒక్కసారి చూసిన తర్వాత, నీ వైభవాలను పరిశీలించిన తర్వాత ఎవరు గొప్ప అనే విషయంలో ఒక నిర్ణయానికి రావచ్చునని ఇలా వచ్చాను అని నారద మహర్షి అంటాడు. మరి ఇప్పుడు చూశారుగా, మీకు ఏమనిపించింది అని జలంధరుడు అడుగుతాడు. నిజం చెప్పాలంటే ఇద్దరూ సమానమైన వైభవంతోనే వెలుగొందుతున్నారు. కానీ కైలాసంలోని శివుడు పార్వతీదేవి కారణంగా నీకంటే ఒక మెట్టుపైనే ఉన్నాడు. నీ జీవితంలో అదే పెద్ద లోటుగా అనిపిస్తుందని అంటాడు. అలా అని చెప్పేసి నీ దగ్గర అందమైన స్త్రీలు లేరని కాదు నా ఉద్దేశం. పార్వతీదేవి అంతటి సౌందర్యవంతులు లేరని నా అభిప్రాయం. నీ దగ్గర ఎంతమంది కన్యారత్నాలు ఉన్నప్పటికీ వాళ్ళెవరినీ పార్వతీదేవితో పోల్చే సాహసం కూడా చేయలేము. అలాంటి సాధ్వీమణి లేని కారణంగానే జలంధరుడి స్థాయి తగ్గుతున్నట్టుగా తనకు అనిపిస్తుందని చెప్తాడు నారదుడు. జలంధరుడిలో ఈ విషయంపై ఆలోచన రేకెత్తించి నెమ్మదిగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు నారదుడు. ఇక ఎలాగైనా సరే పార్వతీదేవిని తన సొంతం చేసుకోవాలని జలంధరుడు బలంగా నిర్ణయించుకుంటాడు. ఆలస్యం చేయటం ఇష్టం లేని జలంధరుడు రాహువును పిలిచి తన మాటగా శివుడికి ఏం చెప్పాలనేది వివరించి కైలాసానికి దూతగా పంపిస్తాడు. కైలాసానికి వచ్చిన రాహువును చూడగానే విషయమేమిటని శివుడు అడుగుతాడు.
వంటి నిండా విభూది రాసుకొని శ్మశానాల్లో తిరిగే ఆయనకు పార్వతీదేవి వంటి సౌందర్యరాశి భార్యగా అవసరం లేదని జలంధరుడి మాటగా రాహువు చెప్తాడు. అందువలన పార్వతీదేవి వంటి సౌందర్యరాశి జలంధరుడి జోడిగా ఉండడానికే బాగుంటుందనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తాడు. ఆయన ఆ మాట అనగానే పరమశివుడు కనుబొమ్మల నుంచి ఒక భయంకరమైన పురుష రూపం బయటకు వస్తుంది. ఆగ్రహావేశాలతో ఆ రూపం రాహువును కబలించడానికి వెళ్తుంది. అయితే దూతను సంహరించకూడదని చెప్పేసి శివుడు వారిస్తాడు. ఆకలితో వచ్చిన తనకు ఏదైనా ఆహారం చూపించమని ఆ పురుషకారుడు కోరతాడు. నీ శరీరాన్ని నువ్వే తింటూ వెళ్ళమని శంకరుడు ఆజ్ఞాపిస్తాడు. ఆ పురుషకారుడు అలాగే చేయగా కేవలం తలభాగం మాత్రమే మిగిలిపోతుంది. ఆ తరువాత కర్తవ్యమేమిటి అన్నట్లుగా స్వామివారి వైపు చూస్తాడు. శివ ద్వారాన కీర్తిముఖ పేరుతో కొలువై ఉండమని శివుడు వరాన్ని ఇస్తాడు. కీర్తిముఖ ద్వారానికి నమస్కరించిన తర్వాతనే తనను దర్శించుకోవాల్సి ఉంటుందని శివుడు చెప్తాడు. అలా చేసిన వారి పూజలు మాత్రమే ఫలిస్తాయని అంటాడు. అందుకు ఆ పురుషకారుడు స్వామికి నమస్కరించుకుని శివ ద్వారాన కీర్తిముఖుడిగా మారిపోతాడు. అక్కడి నుంచి బతికి భయపడిన రాహువు కైలాసంలో జరిగిన సంఘటనను జలంధరుడికి వివరంగా చెప్తాడు. ఇట్లు స్కాందపురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి ఇరవై మూడవ అధ్యాయము ఇరవై మూడవ రోజు పారాయణము సమాప్తం.